అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి ఇప్పటికే ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై ఒకటో విడత నిధులను కూడా రైతులకు విడుదల చేసి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఏం చెప్తున్నాయి, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి తాజా సమాచారం ఏంటి, మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులను మనకు ఎప్పుడు విడుదల చేయబోతున్నారు, ఇరవై ఒకటో విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను వేయడానికి. మరి ఇక ఇరవై ఒకటో విడత నుంచి అలా ఉండదు, ఖచ్చితంగా డబ్బులన్నీ కూడా ముందే వేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి డబ్బులు మీరు పొందాలి అంటే ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అని చెప్పి ఏపీలో రైతులకు అందిస్తూ ఉంటే, మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా పీఎం కిసాన్ అని చెప్పి వాళ్ళకి డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మరి ఇట్లా వేస్తూ ఉంటే రైతులకు మరింత మేలు జరిగే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని వారందరికీ కూడా మనకు డబ్బులను అయితే అందజేస్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా డబ్బులు జమ అవుతూ ఉంటే రైతులకు మరింత మేలు చేసే విధంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులను వేసేందుకు కేంద్ర ప్రభుత్వం మనకు అవకాశం అయితే ఇచ్చింది. మరి ఇప్పుడు ఇరవై ఒకటో విడత నిధులు మీకు జమ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ ఇరవై ఒకటో విడతకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరి ఇరవై ఒకటో విడత ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకుని ఉండాలి. మరి ఇప్పటికే మనకు ఈ యొక్క ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. మరి జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు అందజేసి వారికి మరింత మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో రైతులకు ఎట్లా డబ్బులు వస్తాయో అదేవిధంగా ఇక్కడ అన్నదాత సుఖీభవ ద్వారా కూడా డబ్బులు వస్తాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పథకాలే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు కూడా పొందాలి అంటే ఇవన్నీ కూడా మనకు ఇంపార్టెంట్. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి తెలుసుకుని దాని ప్రకారం ఇక్కడ డబ్బులన్నీ కూడా మీరు పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క డబ్బులు అనేది అందజేస్తూ ఉంటాను అందజేస్తూ ఉంటాను. అలాగే మనకు ఈ యొక్క ఏదైతే మనకు ప్రభుత్వం తరపున ఈ యొక్క అప్డేట్స్ అయితే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ప్రభుత్వం ఓకే చెప్పింది. కాబట్టి ఈ మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇట్లా మీరు చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి తప్ప వేరే విధంగా మనకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకుని ఇవన్నీ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి సిద్ధంగా ఉండి వాళ్ళందరికీ కూడా మరింతగా మేలు చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి మీరు ఎవరు కూడా ఎక్కడ కూడా భయపడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఈ డబ్బులన్నీ కూడా మీకు వస్తాయి. కాబట్టి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన చేసి వారందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మరి ఈ యొక్క డబ్బులన్నీ కూడా మీకు జమ కాబోతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు డబ్బులు అనేది జమ అయిపోతాయి. మరి ఏ రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఎటువంటి ఇబ్బంది లేదు మీకు. ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది మీకు జమ అవుతూ ఉంటాయి. మరి ఖచ్చితంగా రైతులు చేయాల్సినటువంటి పనులు ఇవన్నమాట. మరి ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద ఏపీలో ఉన్న రైతులు, అలాగే తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది.
కూడా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అనేది ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి.
ఉన్నారు. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఈరోజు ఖచ్చితంగా డబ్బులు విడుదలవుతున్నాయి. మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఇప్పుడే వెళ్ళి పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు వస్తాయి. మరి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు.
ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డీబీటీ ద్వారా నేరుగా డీబీటీ ద్వారా బ్యాంక్ అకౌంట్లకి డబ్బులు రావాలి అంటే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇప్పటికే చాలామంది రైతులకు ఎన్పిసిఐ లింక్ ఉంది, అంటే వారి బ్యాంక్ ఖాతా పనిచేస్తూ ఉంది, డబ్బులు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు వారికి ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.